శ్రీమన్మహాభారతము నూట ఎనభై తొమ్మిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట ముప్పై ఏడు నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ద్రోణాచార్యుల వారు ద్రుపద మహారాజుతో ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ రాజా, నేను మళ్ళీ నీతో స్నేహం చేయాలి అని కోరుకుంటున్నాను. నీకొక వరం కూడా ఇస్తా. ఇప్పుడు నేను ఆక్రమించుకున్నటువంటి ఈ రాజ్యములో నీకు అర్ధభాగాన్ని ఇస్తా, దానిని నువ్వే పాలించుకో. ఓ ద్రుపద, రాజు కానివాడు రాజుకు మిత్రుడు కాలేడు అని అన్నావు కదా నువ్వు. అరాజా కిలనో రాజ్ఞ సఖా భవితుమర్హసి అతః ప్రయతితం రాజ్యే యజ్ఞసేనా మయా తవ. రాజు కానివాడు రాజుకు స్నేహితుడు కాలేడు అని అన్నావు కనుకనే నేను నీ రాజ్యాన్ని ఆధీనము చేసుకోవటానికి ప్రయత్నం చేశాను. ఓ రాజా, ఇప్పుడు నీకు భాగీరథీ నదికి దక్షిణ భాగాన ఉన్నటువంటి రాజ్యాన్ని నీకు ఇస్తున్నాను, దానికి నువ్వే రాజువి. ఇక ఉత్తర భాగానికి నేను రాజును. నీకు నచ్చితే నాతో స్నేహం చెయ్యి, నన్ను మిత్రునిగా భావించు. ద్రోణాచార్యుల వారు అనగానే ద్రుపదుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ బ్రాహ్మణ, అనాశ్చర్యమిదం బ్రహ్మన్ విక్రాంతేషు మహాత్మసు. ఓ ద్రోణాచార్య, నీ వంటి పరాక్రమవంతునకు ఇట్లాంటి ఔదార్యం ఉండటం అనేటటువంటిది ఆశ్చర్యం. నేను నిన్ను ఇష్టపడుతున్నాను, నీతో శాశ్వతమైనటువంటి స్నేహాన్ని కోరుకుంటున్నాను అని ద్రుపదుడు అన్న తర్వాత ఇక ద్రోణాచార్యుల వారు ద్రుపదుడిని విడిచిపెట్టాడు. రాజ్యములోని అర్ధ భాగాన్ని ఇచ్చి సత్కరించి ఆనందంగా పంపించేశాడు. ఆ రకంగా ద్రోణాచార్యులు ద్రుపదుడిని ముందర పరాభవించి ఆ తర్వాత అనుగ్రహించాడు.
ద్రుపదుడేమో తన క్షాత్రబలముతోని ద్రోణుడిని ఓడించలేకపోయాడు. హీనం విదిత్వాచ ఆత్మానం బ్రాహ్మేణ సబలేనతు, బ్రాహ్మణ బలము కన్నా తనను తక్కువగా భావించుకుంటూ ఇక ద్రుపదుడు శక్తిమంతుడైనటువంటి కుమారుడిని పొందాలి అని ఇక భూమండలాన్నంతటినీ తిరగటం మొదలుపెట్టాడు ద్రుపదుడు. ద్రోణాచార్యుల వారు తనకు వచ్చినటువంటి రాజ్యాన్ని తన పాలనలో పెట్టుకున్నాడు. అర్జునుడేమో ద్రోణాచార్యుల వారికి ఆ రకంగా ద్రుపదుడిని పట్టించి అర్ధరాజ్యాన్ని ఇచ్చి గురుదక్షిణ సమర్పించుకున్నాడు అర్జునుడు. సరే, ఒక సంవత్సర కాలం గడిచింది. ఆ తర్వాత ధృతరాష్ట్రుడేమో యుధిష్ఠిరుడిని యువరాజుగా చేశాడు. ఆ యుధిష్ఠిరుడిలో ఉండేటటువంటి ధైర్యము, స్థైర్యము, సహనము, దయ, రుజు ప్రవర్తన, సౌహార్దము ఇవన్నింటి కారణంగా ఆ యుధిష్ఠిరుడిని ధృతరాష్ట్రుడు రాజుగా చేశాడు. సరే, అట్లా తర్వాత కొంతకాలంలోనే ఇక ఆ యుధిష్ఠిరుడు తన తండ్రి కీర్తిని, పాండురాజు యొక్క కీర్తి ప్రతిష్టలను కూడా మరిపింపచేసేంత బాగా పరిపాలన సాగిస్తూ ఉన్నాడు. ఇక భీమసేనుడు, అతడేమో బలరాముని దగ్గర కత్తి యుద్ధాన్ని, గదా యుద్ధాన్ని, రథ యుద్ధాన్ని నేర్చుకుంటూ ఉన్నాడు. ఆ రకంగా తన విద్యాభ్యాసాన్ని ముగించుకొని భీమసేనుడు ద్యుమత్సేనునితో సమానుడయ్యాడు. అంత గొప్పవాడై ఉండి కూడా సోదరుల యొక్క, అన్నదమ్ముల యొక్క అదుపులో తాను ప్రవర్తిస్తూ ఉన్నాడు భీమసేనుడు. అర్జునుడేమో పిడికిలి బిగించి వింటిని పట్టటములోనూ, హస్తలాఘవములోనూ, లక్ష్యాన్ని భేదించటములోనూ, క్షుర, నారాచ, భల్ల విపాఠాలు అనబడేటటువంటి సరళ, వక్ర, విశాల బాణాలను ప్రయోగించటములో చాలా గొప్ప నేర్పరితనాన్ని పొందాడు అర్జునుడు. లాఘవములోను సౌష్ఠవములోను అర్జునునితో సాటి రాగలిగినటువంటి వాడు లోకములో మరెవ్వడూ లేడు అని ద్రోణాచార్యుల వారు ఇక విశ్వసిస్తూ ఉన్నారు. అట్లా జరుగుతూ ఉండగా ఒకరోజు ద్రోణాచార్యుల వారు కౌరవ సభలో అర్జునునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.